Audio Jungle. Audio Jungle.
Bapatla ఎమ్యెల్యే కోన రఘుపతిపై వైసిపి కార్యకర్తలే తిరుగుబాటు చేశారు. అతనిని నమ్మి ఓట్లు వేసి గెలిపించుకుంటే ప్రతిపక్షంలో ఉండి అధికార పక్షం వారు చేసే అవినీతిని ప్రశ్నించకపోవడం దారుణమని, ప్రజలు నమ్మి పట్టం కట్టినా ఏ ప్రజా ప్రయోజన కార్యక్రమం చేయలేదని, ఈ పర్యాయం అతనికి పార్టీ సీటు కేటాయించవద్దని నిరసన ర్యాలీ చేపట్టారు. గుంటూరు జిల్లా బాపట్ల నియోజకవర్గ శాసనసభ్యులు కోన రఘుపతిపై వైసిపి కార్యకర్తల్లో అసహనంతో తిరుగుబాటు చేశారు. ఆయనకు వ్యతిరేకంగా నేడు బాపట్ల చీలిరోడ్డు సెంటర్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు రావాలి జగన్ పోవాలి కోన అంటూ నినాదాలతో ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి అధికార పక్షం వారు చేసే అక్రమాలకు అడ్డుకట్ట వేయాల్సినది పోయి వారి వద్ద నుండి కమిషన్లు తీసుకుంటూ వారికి కొమ్ము కాస్తున్నారని వారు విమర్శించారు. ఈ నియోజకవర్గంలో దాదాపు నలభై రెండు వేల రెడ్ల ఓట్లు ఉన్నా కూడా కేవలం రెండు వేల ఓట్లు కలిగిన బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడం సరికాదని, తాను ఒంటెద్దు పోకడపోతూ రెడ్డి సామాజిక వర్గాన్ని వైఎస్ఆర్సీపీకి దూరం చేస్తారా అని వారు వాపోతున్నారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓరుగంటి రెడ్డికే సీటు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
సీటు ఇవ్వకుండా నలభై వేల మంది సామాజిక వర్గం ఉన్న రెడ్లు సీటు ఇవ్వకుండా రెండు వేల మంది ఉండా బ్రాహ్మణులకి ఎలా ఇస్తారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు seat?
Last time sir last time Kona Raghupathi గారి టికెట్ తెచ్చుకుంటే మాకు జగనన్న కావాలన్న ఉద్దేశంతో మేము కోన రఘుపతిని గెలిపించుకున్నాం. కానీ కోన రఘుపతి గారు అధికార పార్టీ ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేసినా అసలు ప్రశ్నించలేదు. ఎమ్మెల్సీ గారు జగనన్నని లక్ష సార్లు ఉరిదీసిన పాపం లేదని అన్నం సతీష్ ప్రభాకర్ గారు టీడీపీ నాయకుడు అంటే కోన రఘుపతి గారు కనీసం కౌంటర్ ఇవ్వలేదు. సాక్షి పేపర్ బాపట్లో తగలబెడితే కనీసం కౌంటర్ ఇవ్వలేదు. ఒక్క జగన్ గారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. నియోజకవర్గం మొత్తం కోన రఘుపతి గారు ఏ కార్యక్రమం కూడా నియోజకవర్గం మొత్తం చేయలేదు. కేవలం నాలుగైదు గ్రామాలు చేసేసి విరమించుకుంటున్నారు. గడప గడప వైసీపీ కానీ, నవరత్నాలు కానివ్వండి, రావాలి జగన్ కావాలి జగన్ కార్యక్రమం కానివ్వండి, ఏ కార్యక్రమం కూడా నియోజకవర్గం లెవెల్లో చేయలేదు. అందుకని కోన రఘుపతి గారు అయితే మా నియోజకవర్గం డెవలప్ కాదని మా ఆవేదన. మా ఆవేదన ఏంటంటే ఓరిగంటి రెడ్డి సంఘం మాకు ఇక్కడ రెడ్లు నలభై రెండు వేలు దాకా ఉన్నాం. కావున మా రెడ్డి సామాజిక వర్గాన్ని గుర్తించి మాకు రెడ్డిలకు ఒక ఎమ్మెల్యే టికెట్ అనేది ఇస్తే మేము గెలిపించుకుని జగనన్న సీఎం చేసుకోవాలన్నది మా ఆవేదన. కోన రఘుపతి గారు అయితే మా నియోజకవర్గం బాగుపడదు. కోన రఘుపతి గారు మాకొద్దు.
జై జగన్!
రెడ్లలో ఒక ఉపకులంగా ఒక తెగగా ఉన్న ఓరుగంటి రెడ్లు ఐదు పార్లమెంట్ ఇరవై ఒక్క అసెంబ్లీ ఐదు పార్లమెంట్ ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఐదు లక్షల మంది జనాభా ఉన్నారు. వాళ్ళు ముఖ్యంగా బాపట్ల పార్లమెంట్లో లక్ష లక్ష మందికి పైగా ఉన్నారు. లక్షన్నర మంది రెడ్లుంటే లక్ష మంది దాకా ఓరుగంటి రెడ్లు ఉన్నారు. అదే బాపట్ల అసెంబ్లీ స్థానానికి వస్తే నలభై రెండు వేల మంది రెడ్డి ఓటర్లు ఉంటే అందులో ముప్పై ఆరు వేల నుంచి ముప్పై ఏడు వేల వరకు ఓరుగంటి రెడ్లు ఉండడం జరిగింది. ఇందువలన ఈ ఈ ఓరుగంటి రెడ్లంతా కూడా గతం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ తోనే కలిసి ప్రయ ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే రెండు వేల పద్నాలుగులో కూడా జగనన్న కోరిక మేరకు, ఆయన నిర్ణయం మేరకు, ఆయన నిర్ణయాన్ని గౌరవించి కోన రఘుపతి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది. కానీ తదనంతర పరిణామాల్లో కోన రఘుపతి గారు ఇక్కడ ఉన్న రెడ్డి సామాజిక వర్గాన్ని ప్రత్యేకంగా ప్రత్యేకంగా దురుద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా అనద అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్న రెడ్డి సామాజిక వర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీ కార్యక్రమాలకు కూడా ఎటు పిలవకుండా, ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఒంటెద్దు పోకడలో అవలంబిస్తా ఉన్నారు కోన రఘుపతి గారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న స్థానిక టీడీపీ నాయకులు అన్నం సతీష్ ప్రభాకర్తో చట్టాపట్టాలు వేసుకుని బహిరంగంగా తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఆయన చేసే టీడీపీ నాయకులు చేసే అవినీతి కార్యక్రమాలను ప్రశ్నించకుండా ఆయనతో కుమ్మక్కై కుమ్మక్కై ఈయన కమిషన్లు తీసుకుని టీడీపీ కోవర్ట్గా మారి ఆయన అవినీతిని ప్రశ్నించట్లేదనే బలంగా అందరూ వాదన వినిపిస్తా ఉన్నారు. దానికి ఆ అందరూ చెప్పేదానికి కూడా బలమైన ఆధారాలు కూడా ఉన్నాయి. బహిరంగంగా బహిరంగంగానే ఆయన టీడీపీ నాయకుడితో చట్టాల పట్టాలేసి తిరిగారు. అందువల్ల ఇటువంటి నాయకుడు మాకొద్దు, ఇటువంటి అసమర్థ నాయకుడు మాకొద్దు. అందుకని ఈ సందర్భంగా ఓరుగంటి రెడ్లకి టికెట్ కేటాయించాలని మేమందరం డిమాండ్ చేస్తా ఉన్నాం.